Ring రోడ్లో వెలిసిన శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మహాసామ్రాజ్య పట్టాభిషేక కార్యక్రమంలో శ్రీమతి చూడామణి అమ్మగారిచే ముకుందమాల అమృత భాషణం గావించారు. శ్రీకృష్ణ భగవానుని గురించి శ్రీ కులశేఖర ఆళ్వారు రచించిన భక్తి స్తోత్రమే ఈ ముకుందమాల. ముకుందుడు అనగా కృష్ణుడు, మోక్షమునిచ్చే భగవానుడు ముకుందుడు. ఇది ముకుందుడిపై అపారమైన భక్తిని, ముఖ్యంగా శ్రీరంగంతో అతనుకున్న అనుబంధాన్ని వివరిస్తుంది. ఓ శ్రీకృష్ణ, శ్రీ వల్లభ, వరద, దయాపర, భక్తప్రియ, భవబంధాలను త్రింపివేసే కోవిదుడ, జగన్నివాస, ఎల్లప్పుడూ నీ నామాలను ఆలపించేటట్లు చేయి స్వామి. వృష్ణివంశ ప్రదీపుడైన శ్రీకృష్ణునికి జయము కలుగ్గాక. మేఘశ్యామలుడు, కోమలాంగుడు అయిన కృష్ణ భగవానునికి జయము జయము. భూమాత భారాన్ని తగ్గించడానికి అవతరించిన ముకుందునికి జయము జయము. ఓ కృష్ణ, ద్వంద్వాతీత స్థితిని అందవలెనని కానీ, కుంభీపాక నరకం తప్పించుకోవాలని కానీ నేను నీ పాదారవిందాలను నమస్కరించటం లేదు. ఎట్టి దేహమునిచ్చినా నాకు అభ్యంతరము లేదు, కానీ సర్వదా మనస్సులో నిన్నే స్మరించినట్లు ఉండవలనని నమస్కరించుచున్నానని ముకుందమాలలో చెప్పబడింది. రింగు రోడ్డులో వెలసిన శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మహాసామ్రాజ్య పట్టాభిషేక కార్యక్రమంలో శ్రీమతి చూడామణమ్మ ముకుందమాల అమృత భాషణం గావించారు.